మరలా మీరు దాస్యం అనే కాడి కింద మీరు ఉండొద్దు, మరలా మీరు పాపానికి వెళ్ళొద్దు. ఒక్కసారి విడిచిపెట్టిన తర్వాత మరలా దాని జోలికి వెళ్ళడానికి వీల్లేదు. కుక్క తన వాంతికి తిరిగి ఆశపడినట్లుగా వాక్యంలో దవాట. కుక్క ఏం చేస్తుందంట? కుక్క ఏం చేద్దంటే మొత్తం తినేస్తుంది. తినేసి పీకల దాకా తినేసి ఏం చేద్దంటే వాంతి చేసుకుంటుంది. వాంతి చేసుకొని మరలా అదే తింటుంది కుక్క. అని మనం అనుకుంటాం, చిచ్చిచి అనుకుంటాం, మనసులో అనుకుంటాం, పైకి పైన నిజమే అది తింటుంది. కానీ మనుషులు కూడా అలా ఉన్నారని చెప్పి వాక్యం చెప్తుంది. మరలా మీరు దాస్యంలోకి వెళ్ళొద్దు, మీరు మరలా మీరు పాపం జోలికి వెళ్ళొద్దు. మరలా మీరు ఎప్పుడైతే మీరు బానిసత్వములో నుంచి తిరిగి వచ్చేసారో మరలా మీరు ఏం చేస్తున్నారు? మరలా పాపం జోలికి వెళ్తున్నారు. ఏది విడిచిపెట్టి వచ్చేసారో మరలా మీరు దానికి వెళ్తున్నారు. అలా వెళ్తే పాపము మిమ్మల్ని బానిసలుగా చేస్తుంది, పాపము మిమ్మలను సిగ్గు తెస్తుంది, పాపము మిమ్మలను భయము తెస్తుంది, పాపము మిమ్మలను శిక్ష తీసుకొస్తుంది, పాపము మిమ్మలను నాశనం చేస్తుంది అనే విషయాలు గతంలో మనం నేర్చుకున్నాం. అయితే.